హాయ్ అండి, మేము టూ డేస్ బ్యాక్ తిరుత్తణి వెళ్ళామండి. బైక్లో వెళ్ళినప్పుడు అక్కడ తిరుత్తణి కొండపైన గుళ్ళోనే ఈ ఆలయ నమూనా అనమాట, సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ యొక్క నమూనా అది అక్కడ పెట్టారు. మేము అది వీడియో తీసి మనందరికీ సబ్స్క్రైబర్లకు అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేను పెట్టానండి. నాకు మానసికంగా ఎప్పుడైనా మనశ్శాంతిగా లేనప్పుడు, లేకపోతే బాధ కలిగినప్పుడు అట్లా ఎనీ టైం సుబ్రహ్మణ్య స్వామిని చూడాలా అని అనుకుంటే మనసు బాగాలేనప్పుడల్లా తిరుత్తణి వెళ్ళిపోతామండి. ఫ్యామిలీతో బైక్లో వెళ్ళిపోతాను నేరుగా. పొద్దున్నే అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని ఒక గంట రెండు గంటలు అక్కడే టైం స్పెండ్ చేసుకొని మళ్ళీ నిదానంగా బయలుదేరి వచ్చేస్తామండి. మాకు ఇక్కడ నుంచి ఇక ఫోర్ అవర్స్ జర్నీ అవుతుంది తిరుత్తణి. ఇది నాకు చాలా అక్కడికి వెళ్తే ఏదో మా నాన్నగారి దగ్గర పోయి ఉన్నట్టు అట్లా మనసు మానసికంగా అట్లా అనిపిస్తుందండి. మా నాన్నగారితో మాట్లాడొచ్చినట్టు అట్లా ఉంటుంది, మనసులో కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాన్న నన్ను పిలుచుకొని పోయేవారు అనమాట ఆ టెంపుల్కి, తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి. అందుకు మా నాన్నతో సమానమే, అందుకు అక్కడికి వెళ్తూ ఉంటానండి. మీరు కూడా తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళండి తిరుత్తణికి. ఖచ్చితంగా మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందండి. ఇది మేము తీసుకున్న అక్కడ ఫోటో పిక్స్ అండి, ఊరికే రెండు పెట్టాను చూస్తారని. Thank you అండి, ధన్యవాదాలు. Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో శనగింజల పప్పుల చట్నీ పొడి అండి, సూపర్గా ఉంటుంది టేస్ట్, చాలా బాగుందండి టేస్ట్. నేను కూడా తిన్నాను. ఇడ్లీకి, దోశకు, అన్నంలోకి అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మళ్ళా దాంట్లో కొద్దిగా మనం నీళ్లు కలుపుకొని చేసుకుంటే చట్నీ మాదిరి కూడా అవుతుంది. ఇప్పుడు పిల్లలకు ఒంటి పూట పడి కదండి, హాఫ్ డే మార్నింగ్ పొద్దున్నే లేచి మనం అన్ని రెడీ చేసుకోవాలంటే కష్టమవుతుంది కదా. అందుకు ఇది చట్నీ పొడి, ఈ పొడి చేసి పెట్టేసుకుంటే ఇడ్లీకి కానీ, దోశకి కానీ, ఉప్మాలోకి కానీ, అన్ని దేంట్లోకైనా సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. మా ఛానల్ కొత్తగా చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అండి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పల్లీలు, ఈ పప్పులు అంటే పప్పులు మా పక్క పప్పులు అంటారు, పుట్నాల పప్పులు అంటారు. కొన్ని చోట్ల ఏంది వేయించిన శనగపప్పు కదా, అది కూడా అంటారు కొన్ని కొన్ని చోట్ల. అంటే అండి ఈ రెండు కలిపి పొడి చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కదా, పొద్దున పూట దోశ ఇడ్లీకి పెసరట్టుకు దేనికైనా పనికొస్తుంది. ఇది ఉంటే గన మళ్ళీ నీళ్ళల్లో కలుపుకొని కూడా వేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలండి పొడికి పల్లీలు, పప్పులు, ఎండు కొబ్బరి, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, ఆయిలు, ఎండుమిర్చి. దీనిలో కావాల్సిన పదార్థాలు. ఇంతకుముందు పప్పుల పొడి, శనగ్గింజల పొడి అవన్నీ కూడా చేసినామండి. ఇది రెండు కలిపి చేసేది. ఈ పల్లీలు ఇవి వేయించుకోవాలి. ధనియాలు, పల్లీలు, జీలకర్ర. బాణలు పెట్టి స్టవ్ ఆన్ చేసినానండి. కొద్దిగా వేడైతే అన్ని వేయించుకుందాము. హీట్ ఎక్కిందండి పెనము. కొద్దిగా నూనె. నేను కాలు కేజీ పప్పులకు కాలు కేజీ పల్లీలకు చెప్తున్నానండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ ఏం చేసుకోండి. ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిరపకాయలండి వంద గ్రాములు పడితే ఎక్కువ, ఒకవేళ మనము కారం ఎక్కువ తినేలాగా ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగాలండి. వేయించుకుంటేనే మంచి వాసన వస్తాయి ఎండుమిరపకాయలు. ఎండు కొబ్బరి కూడా ఒక వంద గ్రాములు అండి. ఇదేం ఎక్కువ ఏం వేపాల్సిన అవసరం లేదు, ఊరికే అదే వేడికి అవుతుంది. ఇప్పుడు మనము ఈ ప్లేట్లోకి తీసుకుందాము. ఆ వేడికే సరిపోతుంది కొబ్బరి. మళ్ళీ అదే స్టవ్ ఆన్ చేసినానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు పల్లీలండి, ఇవి కూడా మనము చట్నీకి అట్లా వేయించుకుంటాం కదా, ఆ రకంగానే కొంచెం దోరగా ఇవి వేగిన తర్వాత చూపిస్తాను అండి. వేగిపోయినాయండి పల్లీలు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఈ పప్పులు కూడా దీంట్లో వేస్తున్నా. ఈ వేడికే అవి కూడా కొంచెం వే ఇవి తొందరగా వేగుతాయిలేండి, అందుకని ఈ వేడికే సరిపోతాయి. ఇవి చల్లారాలండి, మిక్సీకి వేసుకుందాము.
చల్లారినాయండి ఇవి ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇవి కూడా చల్లారినాయి. పప్పులు, పల్లీలు ఇవి వేసుకొని వస్తా మిక్సీకి. ఉప్పు అండి తగినంత. ఇది ఒకసారి తిప్పుకొని వస్తా. ఇదిగోండి మెదిగింది. ఇప్పుడు ఇది ఇవి వేసేసుకుందాము పప్పులు అవన్నీ. అన్నీ ఒకసారి వేసుకోకుండా సగం ఒకసారి సగం ఒకసారి వేసుకుందామండి. ఇప్పుడు మిగతాయి కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా కొంచెము బరగ్గా బరగ్గా, అంటే మరీ బరకొద్దు, ఇంకా మేము ఇట్లా బరగ్గా బరగ్గా ఉంటేనే ఇట్లా, లేదంటే ఉంట కట్టేస్తుందండి మెత్తగా అయితే గన. అందుకని ఇట్లా మరీ బరకొద్దు, మరీ స్మూత్గా వద్దండి. వేస్తున్నా దీంట్లోకి. పప్పులు పల్లీల పొడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఈ పొడి ఇప్పుడు ఇంకా మార్నింగ్ స్కూల్ కాబట్టి మనకు అర్జెంటుగా కావాలి కదండి, పిల్లలు లేయడమే లేటు కాబట్టి వాళ్ళకి రెడీ చేయడమే సరిపోతుంది. ఈ దోశకో ఇడ్లీకో దేనికైనా బాగుంటుంది. కొంచెం నీళ్లు కలిపైనా పెట్టి పంపచ్చండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.